Hi friends, good afternoon అందరికీ. ఈరోజు సాటర్డే, కంపెనీకి అయితే లీవ్ ఉంది. ఇప్పుడు నేనైతే కారు రూఫ్ టాప్ అయితే కడుగుదాం అనుకుంటున్నాను. తెచ్చినప్పటి నుంచి కార్ అయితే నేను రూఫ్ టాప్ కడిగించలేదు. కడిగిద్దామన్నా ఒకవేళ బయట కడిగిస్తే 1500 లేదంటే 2000 అడుగుతారు. అందుకని ఈరోజు నేనే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా రూఫ్ టాప్ ఎట్లుందో చూపిస్తాను చూడండి, ఎంత గలీజ్గా ఉందో. టాప్ అయితే ఇలా ఉంది చూడండి, నల్లగా అయితే అయిపోయింది చూడండి. అక్కడక్కడ ఇక్కడ చూడండి, హ్యాండిల్ దగ్గర అయితే ఫుల్ బ్లాక్ అయిపోయింది చూడండి, కనిపిస్తుంది అనుకుంటా. ఎంత చూడండి ఎలాగుందో ఇక్కడ చూడండి. తెచ్చినప్పటి నుంచి నేను అయితే అస్సలు దీన్ని కడగనే లేదు. ఇప్పుడు నేను ఇంకెటు సాటర్డే ఈరోజు ఓలా డ్యూటీ చేద్దాం అనుకున్నా. డోర్లు కూడా చూడండి, డోర్లు కూడా అప్పుడప్పుడు, డోర్లు అయితే అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాను. ఇంకా సీట్లు డోర్లు అయితే క్లీన్ చేస్తుంటాను. ఇవైతే నేను రూఫ్ టాప్ అయితే ఇప్పుడు కడిగేస్తాను. సీట్ బెల్ట్ కూడా చూడండి నల్లగా అయిపోయింది, దీన్ని కూడా ఇప్పుడు కడిగేస్తాను నేను. మొత్తం అంతా ఇది క్లీన్ చేసేసరికి 2-3 కోటింగ్లు అయితే నేను క్లీన్ చేయాలి. క్లీన్ చేసేసరికి ఒక గంట సేపు 2 గంటల సేపు అయితే పడుతుంది ఈజీగా. వెనకాల పక్క అయితే చూడండి ఎలా ఉందో. ఈ మొత్తము లైన్స్ మాదిరి పడి ఉన్నాయి కదా, ఇవంతా కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి. వెనకాల సీట్లు కూడా అంతా మొత్తం కడిగేసేస్తాను ఇప్పుడు. సీట్లు సైడ్ ఇవంతా మొత్తం కడిగేస్తాను. ఇక్కడ చూడండి హ్యాండిల్ దగ్గర అయితే హ్యాండిల్ చూడండి కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అయితే నేను కడిగేస్తాను ఇది. నేను ఇప్పుడు కడగడానికి అయితే సోపు ప్లస్ షాంపూ అయితే యూజ్ చేశాను. సోపు అయితే నేను ఇప్పుడు కొంచెం నానబెట్టాను. దీని అయితే కొద్దిగా వాడుకొని ఆ తర్వాత దీంట్లో షాంపూ వేసి, అంటే స్మెల్ వచ్చేదానికైతే షాంపూ నేను వేస్తాను. సోపు కూడా ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే లోపల మొత్తం మచ్చలు మచ్చలు వచ్చేస్తుంది. ఆ మచ్చలు రాకుండా సోపు లైట్గా వేసుకోవాలి. సరుపు ఏదన్నా వేసుకుందాం అనుకుంటే అందులో సరుపు పొడి అయితే అలా ఉంటుంది కాబట్టి అది రూపు అంటుకొని ఉంటుంది. అందుకని నేనైతే సోప్ అయితే యూజ్ చేస్తున్నాను. సోప్ నీళ్ళు అయితే మిక్స్ చేసుకున్నాను ఇప్పుడు. ఇక నేనైతే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ సీట్లు అయితే ఫోల్డ్ చేసుకునేదాము. సీట్లు ఫోల్డ్ చేసుకొని తర్వాత వేరే క్లాత్ తీసుకొని ఇక్కడ ఫస్ట్ దుమ్ము ఉంటుంది, దాన్ని ఉదరగొట్టేసి తర్వాత సోప్ నీళ్ళు వేసి కడిగేద్దాం. ఇప్పుడు నేను ఈ క్లాత్లో అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు సోప్లో కడిగేదానికైతే ఇది యూజ్ చేస్తాను, కొత్తదే ఇది.
రూపు దుద్దడానికి అయితే ఇది యూజ్ చేస్తాను. ఇంకా ఉత్త నీళ్ళతో కడగడానికి ఇదైతే యూజ్ చేస్తాను నేను ఇప్పుడు. ఎంత దుమ్ము ఉందో టాప్ పైన.
ఈడుంది చూడు, ఉంది.
బకెట్ ఇడింగ్. రూప్ కడిగేటప్పుడు నీళ్ళు ఎక్కువ పెట్టుకోకుండా బట్టలు లైట్గా పిండుకొని కొద్దిగా ఉండేట్లుగా, ఎక్కువగా పిండకుండా అట్లని నీళ్ళు ఎక్కువగా ఉంచుకోకుండా బట్టలు తుడుచుకోవాలి.
చిన్నగా తీసుకో. సీటు మీద అంత నీళ్ళు గారిపోయా చూడు.
పర్వాలేదు, సీట్లు మళ్ళీ కడగాలి కదా ఇట్లా.
గ్యాప్ లేకుండా ఏది అనిపిస్తావా? మళ్ళీ నీళ్ళు తాగుతా?
దీన్ని కూడా తీసేసి క్లీన్ చేద్దాము.
అది మళ్ళీ వేసాక అవుతుందా?
అవుతుంది చూడు, ఎంత నల్లగా అయిపోయిందో మొత్తం అంతా చూడు. దీంట్లో ఎంత దుమ్ము వస్తుందో. ఈ ప్లగ్ రిమూవ్ చేసేసి క్లీన్ కడిగేద్దాం దీన్ని. మిగతా కూడా వేసి రుద్దేశాను. ఇప్పుడు మట్టి క్లాత్ తీసుకొని ఇప్పుడు ట్యామ్ ఉంటుంది కదా, అది తుడుచుకుంటూ వచ్చేయడమే. అయిపోయినట్టే అంతా. ఇప్పుడు తుడిచేసినామంటే ఇదంతా అయిపోయినట్టే.
కొంచెం తెల్లగా కనిపిస్తుంది చూడండి. వీలైనంత ఈ ఒట్టి బట్టతో తుడిచేయాలి. ఆ తర్వాత కొద్దిసేపు ఎండలో పెట్టేస్తే మొత్తం హీట్కి అంతా డ్రై అయిపోతుంది. ఆల్మోస్ట్ అంతా ఆరిపోయి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే డోర్లు అంతా తీసి పెట్టేశాను కదా, ఆ గాలికే కొంచెం లైట్గా ఆరిపోయింది. ఏమన్నా ఎక్కువ తేమ ఉన్నప్పుడు దీంతో ఒట్టి బట్టతో తుడిచేస్తే మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. ఈ లైట్లు అయితే ఎల్ఈడి అయితే బిగిద్దాం అనుకుంటున్నాను. అంటే ఇవి షోరూమ్ నుంచి వచ్చినట్టుగా అంత బ్రైట్నెస్ ఏం లేవు, హాలోజన్ లైట్ అనమాట ఇది. దీనికి ఎల్ఈడి అయితే వైట్ ఎల్ఈడి అయితే బిగిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఆన్లైన్లో తెప్పిద్దాం అనుకుంటున్నాను. లేదంటే మా ఫ్రెండ్ ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నాడు, వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక షాప్ ఉంది, ఆ షాప్లో తెప్పించుకొని ఒకసారి బిగిస్తాను, చూపిస్తాను అది కూడా. చేతులు అయితే మొత్తం ఫుల్ నొప్పులు వచ్చాయి, దుద్ది దుద్ది దుద్ది. ఊరికే తీసుకోరు 1500 2000. పాపం వాళ్ళకి ఇలా కష్టం ఉంటుంది కాబట్టి అంత తీసుకుంటారు. ఫస్ట్ సోపు షాంపూ వేసి ఒకసారి మిక్స్ రుద్దేశాను, 2 సార్లు రుద్దేశాను. ఆ తర్వాత నీళ్ళు వేసి నీళ్ళతో మొత్తం తుడుచుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఈ బట్టతో అయితే తుడుస్తున్నాను. మొత్తం అయితే అయిపోయినట్టే. ఇక ఆరిపోయిందంటే నీట్గా ఉంటుంది. రేపు మధ్యాహ్నం పైన అయితే చూపిస్తాను ఎట్లుంటుంది అనేది. ఇప్పుడు అదే సర్ఫ్ నీళ్ళతోనే సీట్లు మొత్తం డోర్లు అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తాను. ఇది సోపద్దిన బట్ట, ఇది వచ్చి నీళ్ళ బట్ట. అమ్మ
రుద్దు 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 రుద్దు, బాగా రుద్దు, బాగా రుద్దు.
రుద్దుతా ఉండా, రుద్దుతా ఉండా.
Wish I could get through to you, don't know what I do to you. Anything I say will come off as wrong and you're not alone. Something feels out of place.
వెనకాల రుద్రాలు దానికి.
మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు ఎండలో అయితే పెట్టాలి నేను. చూడండి, కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. ఇక్కడ స్విచ్ బోర్డ్ అయితే తీసేసాను, దీని అయితే క్లీన్ చేయాలి ఇప్పుడు. అక్కడ కనిపిస్తుంది కదా ఎండ, అక్కడ తీసుకెళ్ళి పెడతాను కొద్దిసేపు. ఒక 2 గంటల సేపు అయినా ఎండలో ఉండాలి. ఇంకా సాయంకాలం వరకు అయితే అక్కడే పెడతాను, తర్వాత తీసుకెళ్ళి కొంచెం ముందరికి వేస్తాను. దీన్ని ఇప్పేసి నీళ్ళలో క్లీన్ చేసేయాలి. ఇది పెట్టామంటే అట్లా దీంట్లో నీళ్ళు పోయి మళ్ళీ పాడైపోతుంది. అందుకని దీన్ని ఇప్పుడు ఇప్పేద్దాము.
ఇది వచ్చేసి AC control, rear AC control ఇది. ఇప్పుడు దీని పక్కన పెట్టేసి దీని అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడు పాతది ఏమన్నా బ్రష్ ఉందా? కొండలు దుద్దుకునే బ్రష్ ఉన్నది కదా, ఆ ఎల్లో కలర్ తీసుకురా అడిగారు.
ఎండ. అది నానల్ల కొంచెంసేపు.
ఏం రుద్దుతా వెళ్ళిపోతాను. అలవాటు ఏం చేసాక ఏళ్ళే దాన్నే కొంచెం కొంచెం కంట్రోల్ చేసుకుంటారు వాళ్ళు.
అందుకే నేను కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాను. నిమ్మలంగా ఉండారు మొగుడు పెళ్ళాం ఇంట్లో. ఈరోజు డ్యూటీకి ఎంత పోతాను.
పోదాము అని అనుకుంటే కొద్ది డ్యూటీలే లేవు అసలు.
వాడు చెప్తే పాపం ఆయన ఒక రోజు కూడా మొన్న జనవరి ఫస్ట్ రోజు కూడా బండి తోలినారంట. ఏం పోతాడు అట్లా పరిస్థితి.
జనవరి 1 ఇంటికాడ ఉంటే, అంతకు ముందు రోజు ఇంటికాడ ఉంటే జనవరి రోజు డ్యూటీకి వెళ్ళిపోయింటే.
నేను కూడా ఆటోలు తీసుకున్నప్పుడు రే వద్దురా, అందరికీ సెట్ కదా. వాళ్ళు మూడు ఆటోలు మెయింటైన్ చేస్తారు, ఒకడు రెండు ఆటోలు మెయింటైన్ చేస్తాడు, వీడు ఇంకో పని చేసుకుంటున్నాడు అని చెప్పి ఎక్కడికి అది కొంతమందికే సెట్ అవుతారు, కొన్ని అందరికీ సెట్ కావు.
అవును.
అప్పుడు కూడా చెప్తే ఇప్పుడు ఎవడని వచ్చి ఇంటికాడ పెట్టేసి లేదు తోలేదని చెప్పేసి వెళ్ళిపోతారు అంట. ఆ బండికి ఈఎంఐ తోలేదని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు తోలేదు.